రేపే bhudhavaram. Repu bhudhavaram రోజున thulasi mokka modhatlo idi ఒక్కటి pettandi. Ika మీ జాతకం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది. ఎంత దరిద్ర జాతకులు అయినా సరే ధనవంతులుగా మారిపోతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు జీవితంలో ఎదగలేము అని బాధపడుతున్నా, ఏ పని చేసినా మీకు ఏదీ కలిసి రాకపోవటం, ఏదీ సహకరించకపోవటం, అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా ఎదురవటం వంటివి జరుగుతూ ఉన్నట్లు అయితే గనక అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అలానే గణపతి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. వారి ఇద్దరి అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో తిరుగు అనేది ఉండదు. అంతేకాదు, గణపతి ప్రతి పూజలోనూ ముందుంటారు. అంటే మనం ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న శుభకార్యం చేసినా ఖచ్చితంగా గణపతిని పూజించి మొదలు పెడుతూ ఉంటాము. అలాంటి గణపతికి bhudhavaram చాలా ఇష్టం. మన హిందూ ధర్మాల ప్రకారం గణపతిని ప్రతి పూజలో, ప్రతి మంచి శుభకార్యాలలో ముందుగా పూజించటం ఆనవాయితీ. ఒకవేళ గణపతిని ముందుగా పూజించని పక్షంలో ఆ పూజలో ఆటంకాలు ఎదురవుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, గణపతి సకల కోరికలను తీర్చేవారు, అన్ని పనుల్లో మనకు ఉండే సమస్యలను తొలగించేవారు. అంతేకాదు, నిర్విఘ్నంగా పనులు పూర్తి చేయగలిగేలా అభయాన్ని ఇచ్చేవారు. అంతేకాదు, మన జీవితంలో నుండి కష్టాలను తొలగించి కోరిన కోరికలను తీర్చేవారు గణపతి. అలాంటి గణపతికి bhudhavaram అంటే చాలా ఇష్టం. bhudhavaram రోజున గణపతిని ఏ విధంగా పూజించినా కరుణిస్తారు. భక్తి శ్రద్ధగా, మనస్ఫూర్తిగా, మంచి మనస్సుతో, నిర్మలమైన మనస్సు, మంచి శ్రద్ధ భక్తితో స్వామివారిని పూజించి రెండు చేతులు నమస్కరించి, అంటే రెండు చేతులు ఒకటిగా చేసి నమస్కరించి మనం మనస్సులో ఓం గం గణేశాయ నమః అని తలుచుకుంటే సరిపోతుంది. ఇక మన జీవితంలో కష్టాలు ఉండవు, కోరిన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే గణపతికి గన్నేరు పూలు అన్నా, మందారం పూలు అన్నా, గరిక అన్నా చాలా ఇష్టం. కాబట్టి గణపతిని గరికతో, మందారం పూలతో పూజించాలి. అదేవిధంగా ఎర్రని పుష్పాలు ఏవైనా గణపతికి చాలా ఇష్టం. అలానే bhudhavaram రోజున మనం ఒక పసుపు రంగు దారాన్ని తీసుకోవాలి, లేదా తెల్లని దారాన్ని తీసుకొని 5 పోగులుగా వేసి ఆ దారానికి పసుపుని రాయాలి. అలా రాసి ఆ దారాన్ని ఒక ప్లేట్లో పెట్టి ఆ దారానికి 9 ముడులను వేసి మనం గణపతి ముందు ఆ దారాన్ని ఉంచి మనస్సులో స్వామివారి నామస్మరణ 11 సార్లు చేసుకొని మీ కోరిక తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి.
అలానే మీరు ఏ పని చేసినా అందులో విజయం అనేది కలగాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు చేసే పనుల్లో విజయం కలిగి అదృష్టం మిమ్మల్ని వరించి కోరిన కోరికలు తీరి జాతకంలో నుండి దరిద్రం తొలగిపోయి ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అని మనస్సులో స్వామివారిని వేడుకోండి. అలా వేడుకొని ఆ దారాన్ని మీ యొక్క కుడి చేయికి కట్టుకోండి. ఆడవారైనా మగవారైనా కుడి చేయికే కట్టుకోండి. ఈ దారం మీకు ఎల్లవేళలా శ్రీరామ రక్షగా ఉంటుంది. అంతేకాదు, పసుపు రంగు దారం అంటే చాలా శక్తితో కూడి ఉంటుంది. బుధగ్రహం యొక్క అనుకూలత ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. గ్రహాలలో బుధగ్రహం యొక్క పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. బుధగ్రహం ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. మానవ జీవితంలో జాతకాలు చాలా ముఖ్యం. అంతేకాదు, రాశులు వాటి ఫలితాలు కూడా ఖచ్చితంగా మనపై, మన జీవితంపై ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటాయి. అందులో గ్రహాలు ఏవి కూడా మనకు అనుకూలించకపోతే రకరకాల ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కోవటమే కాదు, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగానూ సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఆ సమస్యలు తొలగిపోయి జీవితంలో కష్టాలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా జీవించి సమస్త పాపాలను దూరం చేసుకొని కష్ట నష్టాలను తొలగించుకొని ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అంటే గనక తప్పకుండా మనం bhudhavaram రోజు ఈ పరిహారాలు, పూజలు పాటించాలి. బుధగ్రహం యొక్క అనుకూలత పెరగటమే కాదు, జీవితంలో శ్రేయస్సుని కూడా పొందవచ్చు. జీవితంలో కష్టాల నుండి బయటపడవచ్చు. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. అయితే thulasi చెట్టు కూడా హిందూ సాంప్రదాయంలో గొప్ప పాత్రను పోషిస్తుంది. thulasi ఎంతో శక్తివంతమైనటువంటిది. తులసిలో ఆధ్యాత్మిక గుణాలే కాదు, ఆరోగ్యపరమైన గుణాలు కలిగి ఉన్నాయి. ఎన్నో రకాల ఔషధ గుణాలలో ఈ యొక్క thulasi ముందుంటుంది. ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఎన్నో మూలికలలో కూడా తులసిని ఉపయోగిస్తూ ఉంటారు. thulasi ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. thulasi యొక్క వాయువుని ప్రాణవాయువుగా పిలువబడుతుంది. అంతేకాదు, thulasi తూర్పు దిక్కున ఉండటం వల్ల ఇంట్లోకి చెడు శక్తి కూడా రాదు. తూర్పు దిక్కున thulasi చెట్టుని పెంచుకోవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక సువాసనతో పాటు మంచి ఆక్సిజన్ కూడా అందుతుంది. హిందూ ధర్మాల ప్రకారం చెట్లను పూజించే సాంప్రదాయం మన భారతీయులకి ఉంటుంది. అందులో మొట్టమొదటి స్థానాన్ని పొంది ఉంటుంది thulasi చెట్టు. thulasi చెట్టుని ఎవరైనా ఇంటి ముందు నాటుకోవచ్చు.
thulasiని ప్రతినిత్యము పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే Repu bhudhavaram రోజు మరి ఈ thulasi చెట్టు మొదట్లో ఏది పెడితే కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం మన వెంటే ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అత్యంత ప్రాముఖ్యతను పొంది ఉన్నటువంటి ఈ thulasi అయితే thulasi mokka modhatlo idi ఒక్కటి pettandi. అది ఏమిటి అంటే, ముందుగా మన శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఆర్థిక కష్టాలను తొలగించుకునే పదార్థాలలో ఈ పదార్థం చాలా ముందుంటుంది. దానినే మనం గరుడ మొక్క అని పిలుస్తూ ఉంటాము. ఈ గరుడ ముక్కు కాయ అనేది చాలా పవిత్రమైనటువంటిది. చాలామందికి గరుడ ముక్కు కాయ అనేది తెలియకపోవచ్చు. ఒకవేళ ఈ గరుడ ముక్కు కాయ అనేది తెలియకపోతే గనక ఆన్లైన్లో సెర్చ్ చేసినా మీకు అర్థమవుతుంది. ఈ bhudhavaram కుదరలేని వారు నెక్స్ట్ బుధవారమైనా ఈ పరిహారం చేయవచ్చు. అయితే ఈ గరుడ ముక్కు కాయ అనేది intlo ఉండే పూర్తిగా నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఈ గరుడ ముక్కు కాయను ఒక తెల్లటి పేపర్లో పెట్టి గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు వేసి అందులో చిటికెడు కుంకుమ, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి దానిని thulasi mokka మొదట్లో పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకొని మీ కోరికలు చెప్పుకోండి, అవి ఖచ్చితంగా తీరిపోతాయి. మనస్ఫూర్తిగా భక్తితో వేడుకోండి, నమ్మకంతో ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. తెలుసుకున్నారు కదా Repu bhudhavaram రోజు ఎలాంటి పరిహారం చేస్తే ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితంలో నుండి కష్టాలను తొలగించుకొని ఆనందం శ్రేయస్సుని పొందుతామో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క నిత్య జీవితంలో జరిగే కష్టాలకి పరిష్కారాలు ఎన్నో కూడా లభిస్తాయి.